రెండవది, నువ్వు మాట్లాడే మాట, నిందితుడు ఎంపీకి అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినారు. అవినాష్ రెడ్డి దోష నిర్దోష, హత్య చేసినాడా చేయలేదని నిర్ధారణ చేసే అధికారం మీకెవరు ఇచ్చినారు తల్లి? ఒక ఆరోపణను ఎదుర్కొంటున్నాడు, ఒక హత్య ఆరోపణను ఎదుర్కొంటున్నాడు అవినాష్ రెడ్డి గారు. మరి అవినాష్ రెడ్డి హత్య చేసినాడా చేయలేదా చేయాల్సినది ఈ సృష్టిలో ఇద్దరే. కోర్టు ద్వారా అయినా సరే, ప్రజా కోర్టు ద్వారా అయినా సరే తీర్పు వెలువడుతుంది. ఈరోజు మళ్ళీ చెప్తా ఉన్నాడు rachamallu sivaprasadreddy అని ఈ శాసనసభ సభ్యుడు ప్రొద్దుటూరు. రేపు అవినాష్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేసినారు. కడప పార్లమెంటరీ స్థానం నుండి ఏడు నియోజకవర్గాల ప్రజలు కలిసి తీర్పునివ్వబోతా ఉన్నారు. ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి దాదాపు ఇరవై లక్షల మంది, పద్దెనిమిది లక్షల మంది ప్రజలు ఇచ్చే తీర్పునే రెఫరెండంగా భావిస్తామా? నాకు అభ్యంతరం లేదు. ఎంపీగా అవినాష్ రెడ్డి గారిని గెలిపించినట్టయితే ఆయన ఏ తప్పు చేయలేదని చెప్పి, ఆయన ఓడించినారు అంటే ఆయన తప్పు చేసినాడని ప్రజలు భావించినట్టు. నాకు అభ్యంతరం లేదు. మరి మరొక్కసారి నొక్కి వక్కానిస్తా ఉన్నా షర్మిలమ్మ గారు, వివేకానంద రెడ్డి హత్యలో అవినాష్ రెడ్డికి సంబంధం ఉందని చెప్పి రుజువైతే ప్రజా కోర్టులో కానీ న్యాయస్థానంలో కానీ ఎక్కడ రుజువైనా కూడా rachamallu రాజకీయాల నుంచి నిష్క్రమిస్తాడని చెప్పి మాట ఇచ్చిన ఆ రోజు, ఇప్పుడు మళ్ళా మాట ఇస్తా ఉన్నా, రేపు పార్లమెంటు సభ్యునిగా అవినాష్ రెడ్డిని ప్రజలు ఓడించినా కూడా అది రెఫరెండంగా భావించి నేను గెలిచినా నా పదవికి రాజీనామా చేస్తా. అతను తప్పు చెయ్యలేదు, చెయ్యలేదు, చెయ్యలేదు. ఎంత మంచివానికైనా, ఎంత శాంతి కామునికైనా, ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వానికి కూడా టైం బాగలేకపోతే నిందలు భరించాల్సిందే, పరనిందలు మొయ్యాల్సిందే. కాకపోతే అది శాశ్వతం కాదు, అది దీర్ఘకాలికం కాదు, కొన్నాళ్ళ కాలం పాటే. ఆ తర్వాత కడిగినటువంటి ముత్యంలాగా అవినాష్ రెడ్డి మీ అందరి చేత ప్రశంసలు అందుకునే రోజు ఉంది. ఇది మీరే నిందితునికని చెప్తారు, ఇది మీరే జగనన్న తప్పు చేసినాడు, హత్య చేసిన వానికి టికెట్ ఇచ్చినారని మాట్లాడతారు. ఎట్లా మాట్లాడతారమ్మా మీరు?